ఎట్లా ఒక ఆవు కాస్తే?
ఆవుకి 250.
ఆవు సంవత్సరానికి నెలకా?
ఆవుకి. నీళ్ళు ఆడ గుండం ఉంది ఇక్కడ.
ఇక్కడ.
యా ఊరు పెద్ద మనిషి మీది?
ఇదే ఊరు.
ఇదే ఊరు, మారాడుగు.
గుడిసె.
ఇక్కడనే ఉంటావా? ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం ఇవి?
ఇవి మొత్తం 150 ఉంటాయి.
150 ఆవులు. ఒక్కడే ఉంటావా దీంట్లో మరి?
ఒక్కడే.
ఒక్కడే. ఎవరివి ఇవి మొత్తానికి ఆవులు?
ఈ మొత్తం మాదిగలే.
ఎన్ని ఉన్నాయి ఒకరొకరివి?
ఒకరికి ఆయన సొంతం అయితే ఉన్నాయి, ఒక 80 ఉంటాయి.
ఎవరివి?
మా సౌకర్యం.
అవును, అవును.
హాయ్, హాయ్.
పోనీ, పోనీలే, ఇట్లా ఎంత దూరం పోతావు ఇట్లా?
హాయ్. ఇట్లా పోతే అట్లా దాటిపోతాయి మళ్ళా.
ఎంత దూరం పోయిస్తావు రోజు?
ఓ, అనుకునే కాడికి పోతాను.
పచ్చి.
అన్నమే మళ్ళా నీకు ఆకలి అయినప్పుడు?
అన్నం లేదు, ఏం లేదు, మాడదాన్ని.
మామూలుదామే.
సాయంత్రమే?
సాయంత్రం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లయ్య.
మల్లయ్య.
కొడుకులు బిడ్డలు ఎంతమంది?
కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఏం లేదు. ఒకసారి చేసుకొని వదిలిపెట్టా.
వదిలిపెట్టి ఈ పని పెట్టినావు. మరి నీ కష్టం అనేది మళ్ళీ ఎట్లా? పైసలు ఎవరికి
నీకు ఎట్లా కూలి ఎట్లా ఇస్తారు మళ్ళా నీకు?
నా కూలి 500.
500. రోజుకి 500? ఆవు లెక్క కాదు.
ఆవు లెక్క, ఆవు లెక్కనే ఆయనకి.
ఆయనకు, మీ ఓనర్కి. ఆయన ఆవు లెక్క తీసుకొని నీకు జీతం లెక్కలు ఇస్తాడు.
రోజు 500 ఇస్తే మరి ఆ పైసలు ఏం చేస్తున్నావు?
ఏదో తాగడం కింద పోతాయి, ఉంటాయా?
తాగవద్దు కదా, నేను దాపెట్టుకోవాలి. రేపు నాడు సచ్చినా బతికినా చేత కాకున్నప్పుడు మరి నీకు ఎవరు చూడాలి, ఏం సంగతి అని తెలవాలి కదా.
పింఛన్ ఏమైనా ఇస్తుందేమో మళ్ళా నీకు?
వస్తుంది.
ఎంత ఇస్తుంది పింఛన్, ఎంత వస్తుంది?
2000.
2000 వస్తుందే?
నీకైతే ఎంత, ఇప్పుడైతే నీకు నీవు ఎప్పుడైనా ఆవులే కాయాలి.
అడవిలో ఏమైనా ఇబ్బందులు అవుతుంటాయా నీకు?
ఏ ఇబ్బంది లేదు, పులులు బులులు తగులుతాయి, ఇంకా అవి చూసుకోవాలి మనం.
తగులుతాయా? ఏమైనా అటాక్ జరిగినాయా ఏమైనా మధ్యలో? ఈ మధ్యలో ఏమైనా జరిగినాయా అట్లా?
పోయిన సంవత్సరం జరిగింది కానీ ఈ మధ్యలో ఏం జరగలేదు.
పోయిన సంవత్సరం ఎన్ని తిన్నాయి?
ఒకదాన్ని తిన్నది కూడా.
తిన్నదే?
నా ముందరనే పట్టింది, వాళ్ళు వచ్చి చూసుకున్నారు.
ఆవు మీ ఊరోళ్ళదే కదా ఆవు?
మన అది లక్ష్మ, ఇది మన.
ఇప్పుడు దూళ్ళు అమ్మాలంటే ఎట్లా అమ్ముతారే మళ్ళీ మాకు?
అమ్మాలంటే వాళ్ళు పట్టి అమ్ముకుంటారు.
కాదు పెద్ద మనిషి, మనుషుల వీనికి ఏం రాదా? పులులు గిలులు ఏమైనా వచ్చిన ఊక?
అరే, వస్తే దాని టైం ఉండాలి. ఆవును పడుతున్నప్పుడు రక్తం మీద పట్టినప్పుడు అరిచే వరకు మనుషులు కూడా మనకు.
నువ్వు అల్లియకూడదు దాన్ని ఇంకా.
ఇంకా అది వద్దు, ఇంకా పట్టిందని చూసుకొని వెళ్ళి రావాల్సింది.
చూసుకొని చక్కగా వెళ్ళిపోవాలి అంతే. లేకపోతే మన వెనక్కి వస్తుంది.
వెనకంగా వస్తుంది. దూరం ఉండి ఇంత దాకా మన దేని గుడి దాకా ఎంత ఉంటుంది, పట్టింది అనుకో, ఇంకా దాన్ని అది వద్దు అనమాట.
దాన్ని చూసి మడసంగా జారిపోవాల.
సిరిపులు అట్లా.
ఈ ఏడు వానలు ఊట ఉండే, తక్కువ ఉండే?
ఈ ఏడు తక్కువగానే, వానలు లేవు, ఏం లేవు, వానలు నీళ్ళు లేవు.
వానలు లేకనే గడ్డి లేదు ఆవులకు.
గడ్డి లేదు.
మీకు కూడా కాక నీళ్ళు కష్టం.
నీళ్ళు కష్టమేం కష్టమే. చూడు, అబ్బాయి ఏడకపోయింది. ఏం చక్కదనం లేదు.
మేత ఏమైనా వేస్తారా మళ్ళీ ఇంటికాడ మీకు ఆడ?
ఏం లేదు.
ఒకతోటి ఒక గుంపులాగా కొడుతున్నాం కదా.
దూరం వేసి ఇంక మళ్ళీ ఇంటికాడ పోయి దొడ్డ పెడతారు.
ఓకే, ఓకేలే పెద్ద మనిషి.